శ్రీమన్నారాయణ. ఈ కలియుగము, ద్వాపరయుగము, త్రేతాయుగము, అంతకంటే ముందు కృతయుగము అనుకుంటున్నాము. ఈ 4 యుగాలలో దశ అవతారాలు ఏర్పడ్డాయని, ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని చెప్పి స్వామి ఆ ద్వాపరయుగంలో గీతాచార్యుడిగా చెప్పినట్టుగా ఈ మనం ఉండేటువంటి నివసిస్తున్నటువంటి ఈ కలియుగంలో kalki ఎప్పుడు అవతరిస్తాడు, కలియుగం ఎప్పుడు ప్రారంభమైంది, దీనికి సంబంధించినటువంటి సందేహాలు తెలియజేయండి గురువు గారు అని చెప్పి మన టెంపుల్ యూనివర్స్ ప్రేక్షకులు మనం ఫోన్ చేసి అడగడం ద్వారా ఆ సందేహానికి సమాధానం చేయడం ప్రయత్నం చేస్తాను. కలియుగంలో కలిపురుషుడు ఎప్పుడు ప్రవేశిస్తాడు, kalki ఎప్పుడు ప్రవేశిస్తాడు? ఇక్కడ రెండు, కలియుగ పురుషుడు వేరు, kalki వేరు. కలియుగ పురుషుడు ద్వాపర యుగంలోనే ప్రవేశించేటువంటి ప్రయత్నం చేశాడు, కృష్ణుని యొక్క నిర్యాణం కాకముందే. అప్పుడే ఉద్ధవునికి ఆ కృష్ణుడు చివరగా తాను నిర్యాణం పొందేటువంటి సమయంలోనే ఉద్ధవుడు ప్రశ్నిస్తాడు, నాకు ఈ సృష్టి విశేషాలని తెలుపు కృష్ణ అంటే ఈ కాల ప్రమాణాలన్నీ తెలియజేస్తూ, సృష్టి రహస్యాలన్నీ తెలియజేస్తూ కలిపురుషుడు యొక్క ప్రభావం ఎలా ఉంటుంది అనేటువంటి విషయాలు కూడా చెప్పాడు. కలియుగం ఎప్పుడు ప్రారంభమవుతుంది అంటే కలి పురుషుడు కాలం ప్రారంభమైనప్పుడు, అంటే ద్వాపరయుగం పూర్తి కాగానే సంధికాలం మొదలవుతున్నప్పుడే కలిపురుషుడు మనం ఈ కాలాన్ని ఆక్రమిస్తాడు, అంటే ఆక్యుపై చేసుకుంటాడు. అక్కడి నుంచి ఆయన పరిపాలన జరుగుతుంది, కలిపురుషుని యొక్క పరిపాలన జరుగుతుంది. కలిపురుషుడి పరిపాలన ఏ విధంగా ఉంటుంది అనేటువంటి ఒక పెద్ద చాప్టర్ అనుకోండి. మొత్తానికి అసత్యానికి, అధర్మానికి, అన్యాయానికి, ఇటువంటి వాటికి బాగా ప్రాధాన్యత ఇచ్చేటువంటి మనస్తత్వాలు మనుషుల్లో ఎక్కువగా ప్రబలుతూ ఉంటాయి అని చెప్తాడు కృష్ణుడు ధ్రువుడికి చివర్లగా. దాన్ని ధ్రువోపాఖ్యానము అంటారు. ఉద్ధవ చరిత్ర అంటాం, ఉద్ధవుని యొక్క ఆఖ్యానము ఉద్ధవోపాఖ్యానము అంటాం. అట్లా kalki పురుషుడు ప్రవేశించేటువంటి సమయం లోపల మరి కలిపురుషుని యొక్క ప్రభావం నుంచి తగ్గాలంటే ఏం చేయాలని కూడా ఉద్ధవుడు కృష్ణుని అడుగుతాడు. అప్పుడు కృష్ణుడు చెప్పినటువంటి ఒక రహస్యం ఏంటిది అంటే, ఎవరైతే ద్వాదశాక్షరి మంత్రాన్ని నిరంతరం అనుసంధానం చేస్తూ ఉంటారో, స్మరిస్తూ ఉంటారో, ఉపాసన చేస్తూ ఉంటారో వాళ్ళకి ఈ కలియుగ పురుషుని యొక్క ప్రభావం ఉండదు. అధర్మానికి వాళ్ళు పాల్పడరు, అన్యాయానికి వాళ్ళు పాల్పడరు, అసత్యానికి పాల్పడరు అని కృష్ణుడు ఉద్ధవునికి చెప్తాడు ఆ సందర్భంలో. అయితే ఇదంతా కూడా పురాణాలలో, ముఖ్యంగా మార్కండేయ పురాణంలో, తర్వాత భవిష్యోత్తర పురాణం లోపల ఈ విషయాలన్నీ కూడా కలి పురుషుని గురించి, కలి పురుషుని యొక్క ప్రభావం గురించి, kalki ఎప్పుడు అవతారంగా ఈ భూమి మీదకి వస్తాడు అనే విషయాలన్నీ కూడా మార్కండేయ పురాణంలో, భవిష్యోత్తర పురాణంలో చక్కగా వివరించడం జరుగుతుంది. ఆ పురాణ పఠనం చేసి తప్పకుండా మనకు ఆ విషయాలు తెలుస్తాయి. ఇక కలిపురుషుని యొక్క ప్రభావం వల్ల ఇంకే ఎట్లా ఉంటుందంటే, సమాజం లోపల, ప్రజల లోపల ధార్మికత నశిస్తుంది. అంటే యజ్ఞాలు చేయాలని, యాగాలు చేయాలని, దైవారాధన చేయాలని, గుడికి వెళ్ళనేటువంటి ఆసక్తి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తగ్గిపోతుంది కలిపురుషుని యొక్క ప్రభావం వల్ల. ధర్మం కేవలం ఒక పాళ్ళలోనే ఉంటుంది, అధర్మం మూడు పాళ్ళల్లో సంచరిస్తుంది భూమి పైన. అది కలిపురుషుని యొక్క ప్రభావం. తర్వాత అరిషడ్ వర్గాలు ఏవైతే ఉన్నాయో, కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు, ఇవి మనిషి శరీరాలలో, తత్వాలలో బాగా పెంపొందుతాయి. వాటి యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఇంకా సత్యం అనేది ఒక పాలే ఉంటుంది, అసత్యం మూడు పాలల్లో ఉంటుంది. ధర్మం అనేది ఒక పాలలో ఉంటుంది, అధర్మం అనేది మూడు పాలలో ఉంటుంది. న్యాయం ఒక పాలలో ఉంటుంది, అన్యాయం మూడు పాలలో ఉంటుంది. ఈ విధంగా ఏది తీసుకున్నా కానీ, ఏదైతే మనం అనుసరించాలో, ఏదైతే మానవ జీవన శైలికి అనుగుణమైనదో, శ్రేష్టమైనదో, శాంతిప్రదమైనదో అది ఒక పాలు మాత్రమే ఉంటుంది. మిగతా మూడు పాలన్నీ కూడా దానికి వ్యతిరేకమైనటువంటి పరిస్థితులే, తత్వాలే ఉంటాయని చెప్తుంది. తర్వాత కలియుగము అంటే ఈ కలిపురుషుడు ఎప్పుడు ఉద్భవిస్తాడు అంటే, ఈ విధంగా అధర్మము, అన్యాయము, అసత్యము పెచ్చరిల్లి మనిషి యొక్క ఆయుర్దాయం కూడా ఎంతవరకు పడిపోతుంది అంటే, ముఖ్యంగా పురుషుల యొక్క ఆయుర్దాయము 16 నుంచి 18 సంవత్సరాలు పడిపోతుందట. ఇప్పుడు మనము ఆయుర్దాయము, మనిషికి ఆయుర్దాయము జ్యోతిష్ శాస్త్రం ప్రకారంగా 72 సంవత్సరాలు నుంచి 120 సంవత్సరాల దాకా పూర్ణాయువు అంటారు. 72 సంవత్సరాలు దాటింది అంటే ఆ వయస్సు అంతా కూడా మిగతా జన్మ అంతా కూడా మిగతా అంతా కూడా బోనసే. 72 సంవత్సరాలు బతికిన ఒక వ్యక్తి అంటే అతనికి పూర్ణాయువు ఉన్నట్టే. మిగతా వయస్సు 120 సంవత్సరాల కూడా పూర్ణాయువు అంటే బోనసే. అయితే ఈ కలియుగం లోపల ఈ అసత్యం వల్ల, ఈ అధర్మం వల్ల, ఈ అన్యాయం వల్ల, కలియుగ పురుషుని యొక్క ప్రభావం వల్ల మనిషి యొక్క జీవన ప్రమాణము, ఆయుష్ ముఖ్యంగా మగవాళ్ళది 16 నుంచి 18 సంవత్సరాలకు పడిపోతుందట. అంత హీనంగా తయారైపోతుంది మన ఆయుష్ ప్రమాణము ఆ సందర్భంగా. తర్వాత ఇంకా అటువంటి సందర్భంలో కలిపురుషుడు అవతారమెత్తుతాడు. ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని గీతాచార్యుడు ద్వాపర యుగంలో ఆ కురుక్షేత్రంలో చెప్పినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ కలియుగ కాలంలో కలిపురుషుడు అటువంటి సందర్భంలో అంటే ఈ భూమి మీద అంతా కూడా ఎక్కడ చూసినా కానీ ముఖ్యంగా స్త్రీలను, గోవులను, శిశువులను అన్యాయంగా వాళ్ళను చెరపట్టడము, బలాత్కరించడము, సంపదను దోచుకోవడము, హింసకు గురి చేయడము, ఇటువంటి అన్ని కూడా జరిగేటువంటి పరిస్థితుల లోపల, ఎందుకంటే ఒక పండు చెట్టు నుంచి రాలి పడాలి అంటే దానికి ఒక సమయం ఉంటుంది. పువ్వు రాలి పడాలంటే కూడా ఒక సమయం ఉంటుంది. ఆ విధంగా ఈ కలియుగం లోపల కలికి పురుషుడు అవతరించాలంటే మనిషి యొక్క జీవన ఆయు ప్రమాణము 16 నుంచి 18 సంవత్సరాలకు పడిపోయేదాకా కూడా మనకు కలిపురుషుడు కలి అవతారము, kalki అవతారము మనకు ఏర్పడదు. అంటే ఇంకా చాలా కాలం ఉంది అని మనకు తెలుస్తుంది. అట్లా ఈ యుగంలో భగంతర వ్యాధి అని ఏర్పడుతుంది. బాగా ముఖ్యంగా మనుషులు నశించడానికి భగంతర వ్యాధి అంటే ఆ మలం వెళ్ళేటువంటి స్థలం లోపల అనేక రకాలైనటువంటి పుళ్ళు పుట్టి చనిపోయేటువంటి స్థితి ఏర్పడుతుంది మనుషులకు. దాన్ని భగంతర వ్యాధి అంటాము. ఆ విధంగా విపరీతమైనటువంటి వ్యాధులు ప్రబలి కేవలం ఉత్తములైనటువంటి వాళ్ళు ఏ కొందరో మిగులుతారు. వాళ్ళను రక్షించడానికి కలిపురుషుడు ఆ కల్కి అవతారానికి అవకాశం ఇస్తాడు. అప్పుడు kalki avatar ఏర్పడుతుంది. ఆ శంబల అనేటువంటి ఒక గ్రామం లోపల విష్ణుయశుడు మరియు సుమతి అనేటువంటి దంపతులకు ఆ శ్రీ మహావిష్ణువు కొడుకుగా జన్మించి అక్కడ కూడా ఆ ద్వాపరయుగంలో దేవకి వసుదేవులకు కారాగారంలో కృష్ణుడు చతుర్భుజాలతో జన్మించినట్టుగా జన్మిస్తాడు. అది చూసినటువంటి బ్రహ్మ ఇది ప్రమాదము, ఇది కలియుగానికి ప్రమాదము ఉద్దేశంతో ఒక దూతను పంపడం ద్వారా ఆ విష్ణువు తన యొక్క రెండు చేతులను మాత్రమే ఉంచి మిగతా రెండు చేతులను ఉపసంహరించుకుంటాడు. మానవ రూపంలో అవతరిస్తాడు kalki. అయితే ఈ అవతారానికంటే ముందే ఆ విష్ణులోకంలో శ్రీ లక్ష్మీదేవి భూదేవిని ప్రార్థిస్తారు, గరుడు ప్రార్థిస్తారు. మరి మీరు భూలోకానికి వెళ్తే మా పరిస్థితి ఏంటి స్వామి అని అంటే, అప్పుడు ఆ విష్ణువు లక్ష్మీదేవికి అనుగ్రహం ఇచ్చి నువ్వు కూడా భూలోకంలో అవతరిస్తావు, తర్వాత పద్మావతిగా అవతరిస్తావు, తర్వాత భూదేవి కూడా వరమిస్తాడు. అదేవిధంగా గరుత్మంతుని కూడా నువ్వు కలియుగంలో నాకు వాహనంగా అవతరిస్తావు అని చెప్పి విష్ణు వరం ఇచ్చడం ద్వారా ఈ శంబల అనేటువంటి గ్రామంలో ఉద్భవిస్తాడు. ఇప్పుడు కాదు, దానికి చాలా కాలం ఉంది. ఇప్పుడు కేవలం మనం కలియుగ ప్రారంభమై 5127 సంవత్సరాల ప్రాయంలో ఉన్నాం మనము. అంటే ఇంకా మనం ఏదైతే మనము కష్టాలు అనుకుంటున్నామో, బాధలు అనుకుంటున్నామో, ఇతర మతాల యొక్క ప్రభావం మన మీద ఏ విధంగా ఉంటుంది అనుకుంటున్నామో, అధర్మం అనుకుంటున్నామో, అన్యాయం అనుకుంటున్నామో, ఇది కేవలం రుచి మాత్రమే. దాని ఏమంటాము, సినిమాలలో ఇది కేవలం ట్రయల్ మాత్రమే, అసలైన సినిమా ఇంకా ముందు ఉన్నది అన్నట్టుగా మనకు అసలైనటువంటి సినిమా ఇంకా ముందు కాలంలో ఉన్నది. సరే, ఆ కాలానికి మనం ఉండకపోవచ్చు, కానీ మన యొక్క ధర్మంగా అంటే కలియుగ పురుషుడి నుంచి ఈ వీటిని అన్యాయాన్ని, అసత్యాన్ని, అధర్మాన్ని తట్టుకొని, కష్టాలను నష్టాలను తట్టుకొని నిలబడగలగాలంటే ద్వాదశాక్షరి మంత్రాన్ని ఎవరైతే పఠిస్తూ ఉంటారో, ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటువంటి ద్వాదశాక్షరి మంత్రము చాలా చాలా ప్రభావవంతమైనటువంటి, దానికి ఒక చిన్న కథ కూడా ఉంది. దాని ప్రకారంగా కలియుగ పురుషుడు ప్రవేశించేటువంటి సమయం లోపల, అందరి మీద తన ప్రభావం చూపేటువంటి సమయం లోపల ఒక నదీ తీరంలో ఒక వృద్ధ బ్రాహ్మణుడు కూడా పట్టుకోవాలని కలి పురుషుడు ప్రయత్నం చేస్తే కొన్ని వందల యోజనాల దూరంలో పడిపోయాడ ఈ కలి పురుషుడు.
ఎందుకు అని చెప్పి పరిశీలన చేస్తే ఎన్నిసార్లు ముట్టుకున్నా కానీ అదే జరుగుతుందట. ఒక వ్యక్తిని తాకుదామని ప్రయత్నం చేస్తే అప్పుడు కృష్ణుడు ఆ కలిపురుషుడు చెప్తాడట, ఆ వ్యక్తి ఎవరో ఉన్నాడో ఆ వ్యక్తి నిరంతరం ద్వాదశాక్షరి మంత్రాన్ని జపిస్తున్నాడు కాబట్టి అటువంటి వ్యక్తి మీద నీ ప్రభావం ఎట్టి పరిస్థితుల్లో చూపదు. కాబట్టి ఎవరైతే ఈ ద్వాదశాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఉంటారో వాళ్ళకి కలియుగ ప్రభావం పెద్దగా పడదు అని చెబుతూ, ఇంకోటి కలౌ మనకు సంకీర్తనం అని చెప్పి చెప్తారు. అంటే కలియుగం లోపల ఒక్కొక్క యుగానికి ఒక్కొక్క ధర్మం ఉన్నట్టుగానే ఒక్కొక్క యుగం లోపల దాన్ని ఏమంటాము, ధర్మాన్ని రక్షించాలి అంటే, అధర్మాన్ని పారద్రోలాలి అంటే సంభవామి యుగ యుగ అని చెప్పి కృష్ణుడు చెప్పినట్టుగానే అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం యుక్తాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అంటాడు కృష్ణుడు. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం, ఇది నా బాధ్యత. అంటే కర్మబంధాల నుంచి తొలగాలి అంటే ఈ కలిపురుషుని యొక్క ప్రభావం పడకుండా ఉండాలంటే మనిషి జన్మ కర్మబంధమైనటువంటి కాబట్టి కర్మం చేస్తూనే ఆ కర్మ నేను చేస్తూలేను, భగవంతుని యొక్క ఆజ్ఞగా చేస్తున్నాను అని ఎవరైతే అహంకారాన్ని మమకారాన్ని వదిలిపెట్టి చేస్తారో వాళ్ళ యొక్క యోగాన్ని క్షేమాన్ని నేను సదా చూస్తూనే ఉంటాను, వాళ్ళని కాపాడుతూనే ఉంటాను అంటాడు కృష్ణుడు. అదేవిధంగా కృతయుగంలో, త్రేతాయుగంలో, ద్వాపరయుగంలో, కలియుగంలో మనుషులు దేనివల్ల తమ యొక్క జీవన సార్థకత పొందుతారు అనేటువంటిది అంటే కృతేయత్ ధ్యాయతర్ విష్ణు త్రేతాయాం యజతర్ముఖైః ద్వాపర్యా పరిచర్యాయాః కలౌ తత్ హరికీర్తనాత్ అనేటువంటిది ఒక ప్రమాణం ఉంది. దానికి ఏంటిది? కృతేయత్ ధ్యాయతర్ విష్ణు. విష్ణును కృతయుగంలో ధ్యానం చేయడం వల్ల, ధ్యానం అంటే ఏంటిది? నిరంతరం తపస్సు చేయడము. తపస్సు చేయడం ద్వారా ఒక మంత్రాన్ని పట్టుకొని ఆ తపస్సు చేస్తూ ఉంటే వాళ్లకు జన్మ సార్థకత అవుతుంది కృతయుగంలో సత్యయుగంలో ఉన్నటువంటి వ్యక్తులకు. మరి త్రేతాయుగంలో ఏం చేయాలి? త్రేతాయుగంలో ప్రధానమైనటువంటి ఏంటిది? యజ్ఞాలు, యాగాలు, క్రతువులు, ఇష్టులు చేసినట్టయితే వాళ్లకు జన్మ సార్థకత అవుతుంది, కర్మరాహిత్యం అవుతుంది అని చెప్పి ప్రమాణం.
అదేవిధంగా దశరథుడు చేశాడు పుత్రకామేష్టి యాగం అని, రామచంద్రస్వామి చేశాడు అశ్వమేధ యాగము అని, అశ్వమేధ యాగం చేసిండు, పుత్రకామేష్టి యాగం చేసిండు, రాజసూయ యాగం చేసిండు. ఇటువంటి యాగాలన్నీ కూడా ఏ యుగంలో చేయాలి? ఏ యుగ ధర్మము? కృతయుగ ధర్మం. ఇక ద్వాపర యుగంలో ఏం చేయాలి? ద్వాపర యుగంలో ఏం చేస్తే జన్మ సార్థకత ఏర్పడుతుంది అంటే ద్వాపర్యాహ పరిచర్యాయా అంటే ద్వాపర యుగంలో పరిచర్యలు చేయడం. పరిచర్యలు అంటే ఏంటిది? అర్చనలు, దేవతా ఆరాధనలు, ఉపాసనలు, ఇటువంటివి చేసినట్టయితే, వ్రతాలు చేసినట్టయితే ద్వాపర యుగంలో మనిషి యొక్క జన్మ సార్థకత అవుతుంది అని చెప్పి ప్రమాణం. ఇక కలౌ కలౌ తత్ హరికీర్తనాత్, నిరంతరం భజన చేయడం ద్వారా ప్రతి యుగంలో కూడా ఒక్కొక్కసారి తపస్సు క్షీణించవచ్చు, యజ్ఞయాగాలు క్షీణించవచ్చు, ద్వాపరయుగంలో ఉన్నటువంటి వ్రతాలు కానీ పూజలు కానీ అవి క్షీణించవచ్చు. కానీ ఈ భజన ఏదైతే ఉందో నాలుగు యుగాలలో కూడా ఎక్కడ కూడా దీనికి క్షీణత ఏర్పడలే. కలియుగంలో కూడా అంతే. చదువుకున్నవాడైనా, చదువు రానివాడైనా, పండితుడైనా, పాముడైనా కానీ రామ రామ హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అటువంటి ఏదో ఒక నామాన్ని, ఏదో ఒక పేరును సంకీర్తన చేస్తూ ఉంటే, భగవంతుని యొక్క నామాన్ని సంకీర్తన చేస్తూ ఉన్నట్టయితే అతనికి కలిపురుషుని యొక్క ప్రభావం ఏర్పడదు అని చెప్పి మనకు ప్రమాణం ఉంది. ఆ విధంగా మనము ఈ కలియుగంలో భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందాలంటే, ధర్మ మార్గంలో అనుసరించేటువంటి తత్వం మనలో ఏర్పడాలంటే ఆహార విహారాలలో మార్పు తెచ్చుకొని నిరంతరం ఈ నామ సంకీర్తన చేసినట్టయితే తప్పకుండా మనకు భక్తి ఏర్పడుతుంది, భగవంతుని మీద విశ్వాసం ఏర్పడుతుంది, తద్వారా జ్ఞాన సముపార్జన జరుగుతుంది, తద్వారా మనకు వైరాగ్యం ఏర్పడుతుంది. వైరాగ్యం అంటే ఏంటిది? ఈ కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలను మనం కంట్రోల్లో పెట్టుకోగలుగుతాము. తద్వారా శాస్త్రం ఏదైతే చెప్పిందో, ధర్మం ఏదైతే ఆచరించమని చెప్పిందో దాన్ని మనం చక్కగా అనుసరించగలుగుతాము. ఈ కలిపురుషుని యొక్క ప్రభావానికి దూరం అవుతాము. kalki యొక్క అవతారానికి మనము అనుగ్రహ పాత్రులమవుతాము. అంటే kalki ఎప్పుడైతే ఈ భూమి మీద అవతరిస్తాడో ఇటువంటి వాళ్లకు మళ్ళీ అప్పుడు జన్మించేటువంటి అవకాశం ఉంటుంది. కలిపురుషుణ్ణి, శ్రీమన్నారాయణని ఈ భూమి మీద తిరిగి ఆ ద్వాపరయుగంలో కృష్ణుని ఏ విధంగా దర్శించుకున్నారో కృతయుగంలో రాముడిని ఏ విధంగా దర్శించుకున్నారో ఆ విధంగా ఈ కలియుగం లోపల మనము తిరిగి మనిషి జన్మ పొందేటువంటి అవకాశము ఎప్పుడు వస్తుంది? ఆ శ్రీమన్నారాయణ సాక్షాత్తుగా భూమి మీద మనం సందర్శించేటువంటి దర్శించుకునేటువంటి అవకాశం ఎప్పుడు వస్తుంది అంటే, ఎవరైతే ఈ ధర్మ మార్గంలో ఈ 25% అంటున్నామో వాళ్ళు ఖచ్చితంగా ఆ కలిపురుషుని యొక్క ఎప్పుడైతే అవతారము ఏర్పడుతుందో అప్పుడు వీళ్ళంతా కూడా మళ్ళీ మనుష్య జన్మ ఎత్తడానికి అవకాశం ఉంటుంది, ఉత్తమమైనటువంటి జన్మ ఎత్తడానికి అవకాశం ఉంటుంది, ఆ స్వామిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కలిపురుషుని యొక్క ఏదైతే చరిత్ర ఉందో, కల్కి అవతారం యొక్క చరిత్ర ఏదైతే ఉందో మళ్ళీ దాన్ని మనము ఇంకొకసారి తెలుసుకునే ప్రయత్నం తప్పకుండా చేద్దాం. అప్పటి వరకు ఈ సమయాన్ని మనము ఆ కలిపురుషుని యొక్క ప్రభావానికి లోను కాకుండా నిత్యం నామ సంకీర్తనతో కాలం గడుపుదామని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.